నమస్తే అండి, నేను rajak. మరి మన తెలుగుని తిట్టడం కొంతమంది న్యూట్రల్ జర్నలిస్టులకి అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుందో నాకు చూస్తే ఆశ్చర్యం వేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, So Called Journalist అని ఒక ఆయన ఉంటాడు అనమాట. మనం ముద్దుగా పిలుచుకుంటూ ఉంటాం So Called Journalist. So ఈ So Called Journalist వచ్చేసి Arnab Goswami గారిని నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఈయనే కాదు, ఈయనతో పాటు ఇంకా సోకాల్డ్ న్యూట్రల్ ముసుగు జర్నలిస్ట్ ఉంటారు కదా, వీళ్ళంతా కూడా. అంటే ఒక మన కేంద్ర మంత్రి ఈ స్థాయిలో పనిచేస్తూ ఉండి అనుకోని పరిస్థితుల్లో ఒక వర్స్ట్ సిచ్యువేషన్ వస్తే ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అతను టార్గెట్ చేయకుండా అన్ని శాఖ అంతా కూడా కంప్లీట్గా ఇతని అండర్లోనే ఉంటుందా? ఇతను ఒక్కడే ప్రాతినిధ్యమా? అందరూ కలిసి కదా నిర్ణయం తీసుకునేది. కానీ పాయింట్అవుట్ చేసి మరీ నేషనల్ మీడియా రామ్మోహన్ నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే తెలుగు వాళ్ళుగా సపోర్ట్ చేయాల్సింది పోయి మనోడు అని చెప్పేసి, అంటే మనోడు తప్పు చేసినాడంటే తప్పు అంటే అప్పుడు తప్పు మాట్లాడదాం మనం. తప్పు చేసినాడు రామ్మోహన్ నాయుడు గారు, ఆయన చేతిలో ఉందా? ఎప్పుడు తీసుకొచ్చారు రెగ్యులేషన్? డీజీసీఏ ఎప్పుడు తీసుకొచ్చింది? తర్వాత ఏం జరిగింది? ఎప్పుడు దీనికి సంబంధించి పైలట్లను తీసుకోమని చెప్తున్నారు, రిక్రూట్ చేసుకోమని చెప్పారు. కానీ అన్ని సంస్థలు చేసుకుని ఇండిగో ఒకటే ఎందుకు చేసుకోలేదు? ఒకటే అన్నారు, ఈ కంట్రీలో దాదాపు రెండు వేలకు పైగా ఫ్లైట్లు నడుపుతుంది, సర్వీసులు నడుపుతుంది. మేము మేము కనుక ఒకరోజు ఆపేస్తే కనుక స్తంభించిపోతుంది విమానయాన సంస్థ అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. అందుకు తగినట్టుగానే వ్యూహరచన చేసుకున్నారు, అందుకు తగినట్టుగానే అన్నింటిని కూడా ఆపేసి కూర్చున్నారు. జరిగినటువంటి పర్య పర్యవసానాలు మనకు తెలుసు. ఈ నింద మొత్తాన్ని ఏ ఈ ఇండిగో సంస్థ చేసినటువంటి నిర్వాహకం ఏదైతే ఉందో దీని కారణంగా మాట పడింది రామ్మోహన్ నాయుడు గారు. ఇంతకాలం మచ్చలేనటువంటి ఒక వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి మాట పడడానికి కారణం ఇండిగో సంస్థ. రెండోది, సరే మంత్రివర్గంలో ఉన్నప్పుడు అందరినీ వీళ్ళు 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 మాట్లాడతారంటే అందరి గురించి మాట్లాడరు. ఎక్కడో ఒరిస్సాలో ఏదో ట్రైన్ యాక్సిడెంట్ జరిగితే అశ్విని వైష్ణవ్ గారిని వెనకేసుకొచ్చినటువంటి వీళ్ళే, ఆ రోజు ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చినటువంటి వీళ్ళే ఈ రోజున రామ్మోహన్ నాయుడు గారిని మాత్రం ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా ఎంత పడితే అంత టార్గెట్ చేస్తా అక్రమంగా గిఫ్ట్లు సంపా తీసుకున్నాడు ఇండిగో దగ్గర నుంచి అంటూ లేని బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తా మాట్లాడుతున్నటువంటి కొంతమంది వ్యక్తులకి మన దగ్గర ఉన్నటువంటి సోకాల్డ్ న్యూట్రల్ ముసుగు జర్నలిస్టులంతా కూడా సపోర్ట్ చేసి వంతపాటం ఏదైతే ఉందో నాకైతే ఆశ్చర్యం కలిగించినటువంటి పరిస్థితి. మన రాష్ట్రానికి మన ఇప్పుడు ఉన్నటువంటి మన మంత్రి గారు, కేంద్ర మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు ఏమన్నా తీసుకురాలేదంటే తీసుకొచ్చినారు. రాష్ట్రంలో మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. రేపు మాపు అమరావతిలో అతిపెద్ద టెర్మినల్ నిర్మిస్తూ ఉన్నారు. ఇదంతా కారణం ఎవరు? మన రాష్ట్రానికి మంచి చేస్తున్నాడు, దేశానికి కూడా మంచి చేస్తున్నాడు. తన సమయం లే తన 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 చేతిలో లేనటువంటి ఒక విషయాన్ని ఇండిగో సంస్థ ఇంటర్నల్ మ్యాటర్ని తన తలకి చుట్టి దీని మీద రుద్దితే మనం అందరం కూడా ఎదుట మాట్లాడాల్సింది పోయి ఈ సోకాళ్ళు ముసుగు జర్నలిస్టులు, ఈ కో సోకాళ్ళు జర్నలిస్టులు అంతా కూడా బయటకు వచ్చి సపోర్ట్ చేసి Arnab Goswami కావచ్చు, కొంతమంది నేషనల్ మీడియా కావచ్చు, మరి వాళ్ళు బీజేపీని ఎందుకు టార్గెట్ చేయట్లేదు? బీజేపీ ప్రభుత్వం గురించి ఎందుకు మాట్లాడట్లేదు? బీజేపీ ప్రభుత్వంలోనే కదా మన మన రామ్మోహన్ నాయుడు గారు ఉంది, ఆయన తెలుగుదేశం పార్టీ అయినప్పటికీ కూడా. చూడండి, ఇది పార్షియాలిటీ, ఇది రాజకీయం, ఇది నేషనల్ మీడియా సౌత్ స్టేట్స్లో ఉన్నటువంటి పార్టీల్ని మంత్రుల్ని తొక్కాలనుకుంటున్నటువంటి తీరు అని మరికొంతమంది విశ్లేషణ చేయడం కూడా జరుగుతుంది. వీళ్ళకి వంత పాడుతున్నారు సోకాళ్ళు మేధావులు, సోగాళ్ళు న్యూట్రల్ జర్నలిస్టులు, సూకాళ్ళు ముసుగు జర్నలిస్టులు. వీళ్ళంతా కూడా పాపం Arnab స్వామికి ఎక్కడ మాట పడిపోద్దని చెప్పేసి చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి.